హలో అందరికీ. సో మామిడికాయ సీజన్ వచ్చేసిందండి. చక్కగా పళ్ళు అయితే తినేసాము. ఇప్పుడు మామిడికాయ చట్నీ ఎలా పెట్టుకోవాలనో ఈ సీజన్లో అయితే మేము మామిడికాయ చట్నీ పెడుతున్నాము. మొత్తం టెన్ కేజెస్ కాయలు తీసుకున్నాము. ముక్కలు కొట్టించిన తర్వాత మనకి ఎయిట్ కేజెస్ వరకు అయినాయండి. సో మంచిగా కడిగి కొద్దిసేపు వాటర్లో నానబెట్టుకున్న తర్వాత చిన్న కాయలు తీసుకున్నామండి. కాయ అయితే గట్టిగా ఉంది, ముక్క పీచు పుల్లగా ఉందండి. సో అవి తీసుకున్న తర్వాత మంచి వాటిని వాటర్లో నానబెట్టి క మంచి తూడ్చిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని అక్కడనే తూడ్చుకొని ముక్కలు కట్ చేపించుకొని వచ్చినండి. తర్వాత మనమైతే కేజీకి పావు కిలో ఉప్పు, కల్లుప్పు అండి, కల్లుప్పు ఇంటిదైతే నేను కారం పొడి త్రీ మ్యాంగో కూడా తెచ్చుకున్నాను. కేజీకి ఒక స్పూను జిల్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు మంచిగా దోరగా వేయింపుకొని, నేను మొత్తం వచ్చేసి ఎయిట్ కేజీస్ కదండి, ఎయిట్ స్పూన్లు మెంతులు, ఎయిట్ స్పూన్ జీలకర్ర తీసేసుకున్న. చక్కగా వేయింపుకొని అయితే మిక్సీ పట్టేసుకున్నా. అందులో అయితే నేను ఆవకాయ పెడుతున్నాను, ఆవపిండితో పెడుతున్నా. తర్వాత అల్లం పేస్ట్, నెక్స్ట్ వచ్చేసి నువ్వుల పొడి, పల్లీల పొడితో పెడుతున్నాను. ఈ నాలుగు రకాల పచ్చళ్ళకైతే నేను ఎనిమిది కిలోల కాయలు అయితే తీసుకున్నాను. మేమైతే చిన్న ఫ్యామిలీ, ముగ్గురు పిల్లలు మేము. సో ఈ విధంగా అయితే టేస్టీగా కొన్ని కొన్ని రకాలు పెట్టుకుందాం అనుకుంటున్నాము. పక్కా కొలతలతో ఇలా చెప్తున్నా. కేజీకి పావు కిలో అండి, గుడ్డి గుర్తు. కేజీకి పావు కిలో మనం ఉప్పు, పావు కిలో కారము, ఒక మనమైతే ఆవపిండి అయితే ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు తీసుకోవచ్చు. కేజీకి ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర మంచిగా దోరగా వేయింపుకొని మిక్సీ పట్టేసుకొని, ఆవలు అయితే ముందుగా మంచిగా కడిగి ఆరబెట్టుకోవాలండి. మంచిగా గాలించుకొని ఆరబెట్టుకున్న తర్వాత ఎండకి మిక్సీ జాడించుకోవాలి. కల్లుప్పు కూడా తెచ్చి కేజీకి పావు కిలో కదా మంచిగా ఎండబెట్టుకోవాలి. ఎండిన తర్వాత మిక్సీ పట్టేసుకొని ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. నేనైతే పక్కన మా పక్కన ఆంటీ ఉంది, ఆంటీతో అయితే ఇలా కల్పించుకుంటున్నా. ప్రతిసారి అయితే నేను మా వారే పెట్టుకుంటాం పచ్చడి. సో అన్నీ రెడీ చేసి పెట్టాను. ఆంటీని అయితే పిలిచిన, తనతో కల్పిద్దాం ఒకసారి అనేసి అయితే నేనైతే ఈసారి అయితే ఇలా ట్రై చేస్తున్నా. మా పాప అయితే దగ్గరుండి పెట్టిస్తుంది ఆంటీ ఆంటీ అనుకుంటూ. సో ఆ పచ్చడి అయితే ఇలా ట్రై చేస్తుంది. చాలా బాగా చేసిందండి పచ్చడి అయితే. అక్కడ ఇక్కడ తిరుగుతూ తనే చేస్తున్నట్టు దగ్గరుండి పెట్టిస్తుంది. ఆవపిండి కలిపేసిందండి. ఆవపిండి ఆవపిండి నేనైతే చాలా పట్టి పెట్టుకున్నాను. మూడు పచ్చళ్ళు నాలుగు పచ్చళ్ళు పెడుతున్నా కాబట్టి కొంచెం కొంచెం వేసుకుందాం అనేసి అయితే పెట్టుకున్నాను. సో ఆవపిండి, నెక్స్ట్ కారం అయితే నేను ఇంట్లో పట్టించానండి. గుంటూరు మిర్చి అంటారు కదా, మంచిగా ఎండబెట్టేసి కారం కొట్టించుకున్నా. వన్ ఇయర్కి నేను ఒక ఎయిట్ కేజెస్ వరకు కొట్టించి పెడతా అండి. సో మధ్య మధ్యలో చుట్టాలు వస్తూ ఉంటారు కాబట్టి మనకి ఇంట్లో అయితే కారము పసుపు ఒక్కసారి అయితే కొట్టించి పెట్టేసుకుంటాను. ధనియాల పొడి, ధనియాలు అయితే తెచ్చి మంచిగా ఎండ పెట్టేసుకొని పెట్టేసుకుంటాను. అవసరం ఉన్నప్పుడు పట్టించుకోవచ్చు. ఈ విధంగా అయితే ఆవపిండి, కారము, కారానికి అయితే కొలత తీసుకుంటున్నాము. హాఫ్ కేజీ డబ్బా తీసుకుంటున్నా అండి. మనము సో ఇవన్నీ కలుపుకుంటుంది చక్కగా, మాతో ముచ్చట్లు పెట్టుకుంటా పచ్చడి అయితే మొత్తం కలుపుతుంది. సో ఆయిల్ అయితే ముందుగా వేడి చేసుకొని ఆయిల్లో మనం వెల్లుల్లి, పోపు గింజలు, కొన్ని ఎండుమిర్చి గింజలు, సో మిరప మిరపకాయ గింజలు ఉంటుంది కదా, అవన్నీ వేసేసుకొని వేడిగా వేడి చేసి బాగా మసిలిన నూనెలు అయితే పక్కన పెట్టేసాము. సో ఈ విధంగా అయితే కారం పొడి అయితే ఈ డబ్బాతో కొలిచి పోసుకుంటున్నామండి. అదే డబ్బాతో ఇవి రెండు తీసుకున్నాము, రెండు ఉప్పు తీసుకుంటున్నాము, ఆవపిండి ఒకటి వేసుకున్నాము అదే కొలతతోని. పక్కా కొలతలతో ఇలా పెట్టుకుంటే మాత్రం పచ్చడి వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. నేను కేజీకి పావు కిలో అయితే పల్లి నూనె తీసుకున్నాను. సో రెండు కిలోల నూనె తెచ్చుకున్నా అండి మొత్తం పచ్చళ్ళకైతే. ఎయిట్ కేజెస్ కాబట్టి టూ కేజెస్ తెచ్చుకున్నాను ఆయిల్ అయితే. సో మొత్తం చాలా బాగా చాలా టేస్టీగా యమ్మీగా వచ్చింది పచ్చడి. ప్రతి ఇయర్ పెట్టుకుంటాం, తొందరగా అయిపోతుంది. ఈసారి కొంచెం కాయలు పెంచి పెట్టాము, కొంచెం క్వాంటిటీ కూడా ఎక్కువ పెట్టాము. ఎవరైనా ఇంటికి వచ్చినా కానీ పచ్చడి పెట్టి పంపిస్తాం కదా, సో నాకైతే అలవాటండి, ఆ విధంగా అయితే పెట్టాను. చాలా బాగా అయిందండి పచ్చడి అయితే. ముక్క అయితే గట్టిగా ఉండడానికి మనం కాయను ఫస్ట్ సెలెక్ట్ చేసుకునేటప్పుడే మంచిగా సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే అన్నీ కలుపుకోవాలి మంచిగా. సో మొత్తం ఒకసారి మనం ముక్కలకి పట్టేలా ఉప్పు, కారము, ఆవపిండి, జీలకర్ర మెంతుల పొడి, సో ఇవన్నీ మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మొత్తం మంచిగా కా ముక్కలకు పట్టిన తర్వాత మనమైతే ఆయిల్ పోసుకొని ఆయిల్ ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ పోసుకొని ఆయిల్ మంచిగా ముక్కలకు పట్టేలా మొత్తం కలుపుకోవాలండి. మా మరదలు వచ్చింది, నేను పచ్చడి పెడుతున్నాను అనేసి. మేమైతే ఇల్లు షిఫ్ట్ అయ్యాము, పైన ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి కింద సెకండ్ ఫ్లోర్కి షిఫ్ట్ అయ్యాము. సో పక్కన ఆంటీ ఉంటుంది, నాకైతే మా అమ్మలా అనిపించింది, పెట్టిద్దామని పెట్టిస్తున్నాను. చాలా బాగా తను కూడా ఇంట్రెస్ట్గా పెడుతుంది. సో చాలా బాగా అసలుకి అవి మామిడికాయ చట్నీ పెడుతుంటేనే ఆ ఫ్లేవర్ అసలుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఒక వన్ వీక్ వరకు మనం మామిడికాయ పచ్చడితో మాత్రం ఎంజాయ్ చేస్తామండి. సో ఈ విధంగా అయితే మొత్తం మంచిగా ముక్కల్ని ముక్కలకి మనం కలుపుకున్న కారం, ఉప్పు, ఆవపిండి, జీలకర్ర మెంతుల పొడి మంచిగా కలిపేలా కలుపుకోవాలి, ఆయిల్ అంతా పట్టేలా.
మొత్తం అయితే అయిపోయిందండి, ఆవపిండి కంప్లీట్ అయిపోయింది. పచ్చడి కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూద్దామనేసి చాలా బాగా వచ్చింది. సో ఆయిల్ ఉంది, వేడి నూనె. మా పాప అటు ఇటు తిరుగుతుంది కొంచెం భయంతో. సో మా పాప అయితే టేస్ట్ చూడడానికి వాళ్ళ డాడీ కోసం అయితే తీసుకుపోతుంది. ఇదైతే నేను టూ కేజీస్ టూ కేజీస్కి నేను టూ కేజీస్ ముక్కలకండి పావు కిలో అల్లము, పావు కిలో అల్లము వెల్లుల్లి రెండు మిక్సీ పట్టించుకొని చక్క పెట్టుకున్న. ఆయిల్లో కొంచెం లైట్గా గో గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసి అయితే ఫ్రై చేసుకున్నాను. ఆవపిండి జీలకర్ర పొడి కూడా టూ స్పూన్ వేసుకుంటున్నాను. మిక్సీ పట్టేసి అయితే నేను కలుపుకుంటున్నా మంచిగా. ఈ ముక్కలు అయితే అందులో ఒక టూ కేజీస్ వరకు కలుపుకొని, ఇదైతే అల్లం పచ్చడి అండి. అల్లం పచ్చడికి కేజీకి పావు కిలో అల్లము, పావు కిలో వెల్లుల్లి మంచిగా మనము ఏమంటారు పొట్టు తీసేసుకొని ముక్కలు కట్ చేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. ఆయిల్లో ఆయిల్ మంచిగా మరిగిన తర్వాత కొంచెం చల్లబడుతుంటే దాంట్లో మనం పోపు గింజలు పోపు గింజలు అల్లం పేస్ట్ దూరగా ఉన్నప్పుడు వేసేసుకొని మంచిగా స్పూన్తో మాడకుండా కలుపుతూ ఉండాలండి. చక్కటి స్మెల్ వచ్చినప్పుడు పక్కకు పెట్టేసుకోవాలి. సో ఈ ముక్కలు అయితే అందులో మంచిగా ఆయిల్కి కలిపేలా కలుపుతుంది. సో ఇందులో కూడా కొంచెం ఆవపిండి, ఒక స్పూన్ కేజీకి ఒక స్పూను మెంతులు జీలకర్ర, అలా ఒక స్పూన్ మెంతులు ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకొని చక్కగా దోరగా వేంపుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. సో ఉప్పు కారం వేసేసుకొని అయితే అల్లం పచ్చడి కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే నేను నువ్వుల పొడితో పచ్చడి పెడుతున్నా అండి. నువ్వుల పచ్చడితో నువ్వుల పచ్చడి పెడుతున్నాను. సో నేనైతే పావు కేజీ నువ్వులు తీసుకున్నా. కొంచెము కేజీకి పావు కిలో నువ్వులు, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆవపిండి, పావు కిలో నూనె తీసుకున్నాను. ఉప్పు కారము ఆవపిండి ఇవన్నీ తీసేసుకొని మంచిగా ముక్కలకి కలిపి చాలా యమ్మీ చాలా టేస్ట్గా వచ్చింది. నూనె అయితే కొంచెం ఎక్కువనే అయింది. సో అయినా ముక్కకి నూనె మునిగేలా ఉంటేనే బాగుంటుంది, నూనె పైకి వచ్చేలా ఉండాలి. ఈ విధంగా అయితే మూడు రకాల పచ్చళ్ళు అయితే పెట్టేసుకున్నాను. నేను తెచ్చుకున్న నూనె అయితే వాటికి సరిపోయింది. నెక్స్ట్ అయితే నేను పల్లీ పచ్చడి పెట్టుకోవడానికి అయితే నూనె తెచ్చుకోవాలి కాబట్టి ఇంకా పల్లి ప పల్లి పల్లీలు వేంపి దోరగా వేంపుకొని పక్కన పెట్టుకున్నానండి. అదైతే తర్వాత పెట్టేసుకుందామని. ఆ బౌల్లో అయితే లాస్ట్కి అయితే ఈ తెలంగాణలో మనకున్న అలవాటే ఇది, పచ్చడి పెట్టగానే అందులో అదే బౌల్లో రైస్ వేసేసుకొని చల్లన్నం కలుపుకుంటే చాలా బాగుంటుందండి కొంచెం చల్లగా అయిన తర్వాత. సో అమ్మ అయితే దిష్టి తీసింది, అన్నం పచ్చడి కలిపిన తర్వాత దిష్టి తీసి పక్కన పెట్టి అందరికైతే చేతిలో ముద్ద ఇస్తుంది. చాలా హ్యాపీ అనిపించింది. మా అమ్మ ఎలా చేస్తుందో అలానే చేసింది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. సో మాకైతే మూమెంట్ ఈ మూమెంట్ అయితే చాలా హ్యాపీ అనిపించింది. అందరం అయితే ముద్దలు తీసుకుని ఆ రోజు నైట్ అయితే డిన్నర్ ఇదే, ఆవ avakaya పచ్చడి, అల్లం అల్లం పేస్ట్తో చేసిన పచ్చడి రెండు కలుపుకొని చక్కగా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసినాం. అమ్మ కూడా టేస్ట్ చేసింది, చాలా బాగుంది. సో కేజీకి పావు కిలో ఉప్పు, పావు కిలో కారం అండి, హండ్రెడ్ గ్రామ్స్ ఆవపిండి, ఒక కేజీ ఒక కేజీకి ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర తీసేసుకొని ఈ విధంగా పచ్చడి పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు చాలా బాగుంటుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే like and share and comment. Bye.